T twenty cricket అంటే పవర్ హిట్టింగ్, ఫాస్ట్ స్కోరింగ్. ప్రపంచంలో ప్రస్తుతం top ten T twenty batsmen ఎవరో తెలుసా? ఈ లిస్టులో మీ ఫేవరెట్ ప్లేయర్స్ ఉన్నారో లేదో చూద్దాం. టాప్ టెన్ ప్లేస్లో ఆస్ట్రేలియాకి చెందిన మిచెల్ మార్ష్ ఆరు వందల అరవై మూడు పాయింట్స్తో టాప్ టెన్లో నిలిచారు. టాప్ నైన్లో ఆస్ట్రేలియాకి చెందిన ట్రావిస్ హెడ్ ఆరు వందల తొంభై రెండు పాయింట్లతో టాప్ నైన్లో నిలిచారు. టాప్ ఎయిట్లో టిమ్ సైఫర్ట్, న్యూజిలాండ్కి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల నలభై పాయింట్స్తో టాప్ ఎయిట్లో నిలిచారు. టాప్ సెవెన్లో పాతుమ్ నిశాంక, శ్రీలంకకి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల యాభై నాలుగు పాయింట్లతో టాప్ సెవెన్లో నిలిచారు. టాప్ సిక్స్లో సూర్యకుమార్ యాదవ్, ఇండియాకి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల యాభై నాలుగు పాయింట్లతో టాప్ సిక్స్లో నిలిచారు. టాప్ ఫైవ్లో తిలక్ వర్మ, మన తెలుగు ఆటగాడు, ఇండియాకి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల అరవై రెండు పాయింట్స్తో టాప్ ఫైవ్లో నిలిచారు. టాప్ ఫోర్లో జాస్ బట్లర్, ఇంగ్లాండ్కి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల అరవై ఆరు పాయింట్లతో టాప్ ఫోర్లో నిలిచారు. టాప్ త్రీలో ఫర్హాన్, పాకిస్తాన్కి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్లతో టాప్ త్రీ ప్లేస్లో నిలిచారు. టాప్ టూలో ఫిలిప్ సాల్ట్, ఇంగ్లాండ్కి చెందిన ఈ బ్యాట్స్మెన్ ఎనిమిది వందల ఇరవై ఒక్క పాయింట్లతో టాప్ టూలో నిలిచారు. టాప్ వన్లో అభిషేక్ శర్మ, ఇండియాకి చెందిన ఈ బ్యాట్స్మెన్ తొమ్మిది వందల ఎనిమిది పాయింట్లతో టాప్ వన్ ప్లేస్లో నిలిచారు. ఇలాంటి cricket updates, hot news, match విశేషాల కోసం మన Telugu News Babu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. కొంచెం బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుంటే ఒక్క అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అన్ని అప్డేట్స్ మీ ఛానల్లో చూడగలరు.